ములుగు జిల్లా కేంద్రంలో చారిత్రక ములుగు నేపథ్యాన్ని గుర్తు చేసే తొలి జిల్లా పాట అయిన అడవిగన్న ములుగు పాట పోస్టర్ను మంత్రి సీతక్క ఆవిష్కరించారు. స్థానిక కళాకారులు పాడిన ఈ పాట ములుగు జిల్లా చరిత్ర, సంస్కృతి, గ్రామీణ జీవన విధానాన్ని ప్రతిబింబించేలా రూపొందించడం అభినందనీయమని మంత్రి సీతక్క అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాంస్కృతిక పర్యాటకం, విప్లవ చరిత్ర, గ్రామీణ నేపథ్యాన్ని ప్రజలకు తెలియజేయడంలో పాటలకు ప్రత్యేక స్థానం ఉంటుందని చెప్పారు. సమాజాన్ని ప్రభావితం చేసే శక్తి పాటలకు ఉందని, ప్రజలను చైతన్యం చేసే సామర్థ్యం కూడా ఉందని తెలిపారు.
ములుగు చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, మరి వాగులు, వంకులు, దేవుళ్ళు అన్నింటినీ కలుపుకొని ఒక గొప్ప పాటను తీసుకొచ్చి మరి కళాకారుల బృందం ఆధ్వర్యంలో ఆ పాట రిలీజ్తో పాటు వారందరినీ కూడా సన్మాన కార్యక్రమాన్ని 8th రోజు ములుగులో ఏర్పాటు చేసుకున్న ములుగు జిల్లా కళాకారులైనటువంటి మా సోదరులకు అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ, పాట ఒక గొప్ప ఆయుధము. పాట ఎంతో మంది మనోభావాలను మరి అర్థం చేసుకుంటుంది, బాధల్ని వ్యక్తం చేస్తుంది, భావాల్ని పంచుకుంటుంది, సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా పాటలో ఉన్న గొప్పతనము ఈరోజు మరి ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి పాట ద్వారా ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, త్యాగాలు, అదేవిధంగా సంతోషాలు, దుఃఖాలను పంచుకునేటువంటి పాట గొప్పతనం. ఆ పాటను పాడుతున్నటువంటి వందల మంది సోదరులు మన ములుగు గడ్డ మీద కళాకారులుగా పుట్టడం మరి ములుగు యొక్క గొప్పతనాన్ని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కీర్తిని పెంచుతున్న కళాకారులైనటువంటి మా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి 8వ తారీఖు నాడు కళాకారుల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి సభలో అందరూ పాల్గొని అందరూ సహకరించాల్సిందిగా కోరుతాం.